Welcome to maintivlogs. ఈరోజు మా ఇంట్లో చేసుకునే గోంగూర చికెన్ కర్రీ సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి మీకు చూపిస్తాను. ఎలా చేయాలని చేసి చూపండి. ఫస్ట్ గోంగూర ఉడకబెట్టిన పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చికెన్ని 1-2 సార్లు కడిగి పక్కన పెట్టుకుని తగినంత ఉప్పు, తగినంత కారం వేసి, పసుపు చిటికెడంత పసుపు, కొంచెం గరం మసాలా కూడా వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు తరుక్కుని మనం పొయ్యి మీద వేసుకుందాము. ఇలా పొయ్యి మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరం మసాలా ఎలా తయారు చేసుకోవాలంటే ధనియాలు, లవంగాయలు, దాల్చిన చెక్క, రవాన్ని కొంచెం మెంతులు, కొంచెం అనాస పువ్వు, కొంచెం బిర్యానీ ఆకు వేసి మనం పొడి మసాలా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ పొడి తర్వాత ఉల్లిపాయ ముక్కలు పొయ్యి వేసిన తర్వాత మగ్గడానికి చిటికెడు పసుపు, చిటికెడంతా ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి అనమాట. ఉల్లిపాయ ముక్కలు చాలా బాగా మగ్గుతాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఆ తర్వాత తగినంత ఒక స్పూన్ అల్లం పేస్టు, ఒక స్పూన్ ఎల్లుల్లిపాయ పేస్టు వేసి పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు చూసారా, పక్కన పెట్టాను. తగినంత ఉప్పు, తగినంత కారం, చిటికెడు పసుపు, పట్టుకున్న గరం మసాలా వేసి కలిపెట్టి కలబెట్టి పక్కన పెట్టుకున్నాం ముందు. ఎందుకంటే అలా నానితే ఆ మసాలాలతో చికెన్ ముక్కలు బాగుంటుంది అనమాట. అందుకే ముందు మనం ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి చికెన్ని. ఇలా కలిపిన చికెన్ని ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కలిపిన పెట్టాం కదా, ఈ చికెన్ ఉల్లిపాయ తర్వాత మళ్ళీ గోంగూర చక్కగా ఉడకబెట్టి మెదిపి పక్కన పెట్టుకోవాలి. ఆకులు ఆకులు ఉంటుంది కదా, మెదిపి పక్కన పెట్టుకోవాలి. అది పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయి కదా, అల్లం పేస్టు వేసాం కదా, చూడండి మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ చూడండి ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి. కాకపోతే దాకా కొంచెం ఇరుకుగా అనిపిస్తుంది అనుకోండి ఫ్రెండ్స్, తెలియ గొక్కున సరిపోద్దని పెట్టేశాను. కొంచెం దాకా ఇరుకు అనిపించేటట్టుంది, అయినా సరే వండుదాం, చాలా బాగా చూద్దాం. అప్పుడే చాలకపోతే చూద్దాం. ఇప్పుడు ముందు ప్రస్తుతానికి ముందు ఆరా లేక పెట్టాను, సరే చూద్దాం.
ఇప్పుడు మగ్గిపోతున్నాయి చూడండి ఉల్లిపాయ ముక్కలు. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి, చక్కగా మగ్గిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు, పేస్ట్ పేస్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది చూడండి, ఆ చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసి ఆ అల్లం పేస్ట్ పైకి కిందకి దాకా చక్కగా తిప్పుకోవాలి. దాకా బాగా ఇరికైపోయింది ఫ్రెండ్. ఇప్పుడు చికెన్ తిప్పుకోవాలి మనం. తిప్పిన తర్వాత సిమ్లోనే పెట్టాలి, హైలో పెట్టుకో. ఈ చికెనే కాదండి, మనం ఎప్పుడైనా సరే చికెన్ వండుకునేటప్పుడు మనము చికెన్ వేసిన తర్వాత సెట్లో వేసిన దాకలు వేసిన తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలి. 10 నిమిషాలన్నా పెడితే ఏమైందంటే ఈ చికెన్లో ఉన్న నీళ్ళు, అల్లం పేస్ట్ మనం ఇప్పుడు వేయించాం కదా, దానిలో ఉన్న నీరు ఏదైనా సరే పైకి వచ్చేస్తాయి అనమాట. నువ్వు చక్కగా పైకి వస్తే ఫ్రీగా కూర కూడా చాలా టేస్ట్గా బాగుంటుంది. అదే మనం హైలో పెట్టేసాం అనుకోండి, చికెన్ అయినా కాదు మటన్ అయినా చికెన్ అయినా అది ఏమైందంటే అడుగంటి పోద్ది. అలా సిమ్లో పెడితే చూడాలి ఇలా నీళ్ళు పైకి వచ్చేస్తాయి అనమాట. ఆ తర్వాత దీనిలో ఏమైందంటే 4 జీడిపప్పులు పలుకులు, 2 కాస్తంత ఏదో ఒక స్పూన్ ఒక టేబుల్ స్పూను గసగసాలు పేస్ట్ పెట్టి పోసుకుంటే మంచిది, బాగుంటుంది, టేస్ట్ బాగా పెరుగు ఉంటుంది. చూడండి, ఇవి పోసిన తర్వాత ఆ నీళ్ళతో ఈ నీళ్ళతో శుభ్రంగా ఉడికిపోయింది కూర, నూనె పైకి వచ్చింది. అప్పుడు లాస్ట్లో మనం ఇంకా 5 నిమిషాల్లో కూర దింపేయచ్చు అన్నప్పుడు మనం లాస్ట్లో ఈ ఉడకబెట్టిన గోంగూర వేసుకోవాలన్నమాట. గోంగూర వేసుకున్నా కూడా ఐలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెడితేనే మనకి ఏంటంటే గోంగూర అంతా స్ప్రెడ్ అయ్యి కూర అంతా స్ప్రెడ్ అయ్యి అప్పుడు మనకి పైకి నూనె వచ్చుద్ది. ఆ నూనె వచ్చినప్పుడు మనం ఇదిగోండి కొత్తిమీర వేసి కొంచెం ఒకటి ఇప్పుడంతా కొత్తిమీర తీసుకుని దాని నిండా చిమ్మేసి దానిపైన కొంచెం గరం మసాలా జిమ్మేసి ఆ కొంచెం తిప్పేసి అడికి అంతా మొత్తం కూర అంతా తిప్పేసి ఒక్క 5 నిమిషాలు మూత పెట్టాలి. ఒక్క 5 నిమిషాలు. 5 నిమిషాలు మూత పెట్టిన తర్వాత చూసారా ఎలా ఉందో కూర, చాలా నూనె పైకి తేలుతా చాలా టేస్టీగా బాగుంటుంది ఫ్రెండ్స్.